ఫీల్డ్ అసిస్టెంట్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఎఫ్టీఈ అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం నెల్లూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని ఫీల్డ్ అసిస్టెంట్లకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని వంటి పలు డిమాండ్లతో సిఐటియు ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ వద్ద సోమవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు టీవీవీ ప్రసాద్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న వ్యాప్ నందు ఉపాధి కూలీల హాజరు విధానంలో ఫోటోలు అప్లోడ్ కానందున వేతనదారులు ఆ రోజు వేతనం కోల్పోతున్నారన్నారు. అధ్యక్షుడు ఇరగాలయ్య మాట్లాడుతూ ఫీల్డ్ అసిస్టెంట్లకు మండల స్థాయిలో బదిలీ సౌకర్యం కల్పించాలని, అర్హత అనుభవాన్ని బట్టి ప్రమోషన్ కల్పించాలన్నారు. ప్రమాదవశాత్తు మరణించిన వారికి 10 లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉపాధి కూలీలకు 200 రోజులు పని కల్పించి రోజులు 600 రూపాయల వేతనం చెల్లించాలన్నారు.
మన ముఖ్యమంత్రి గారు మేము అధికారంలోకి రాగానే మీ సమస్యల్ని పరిష్కరించి మీకు కనీస వేతనం అమలు చేస్తామని వాగ్దానం చేశారు. అయితే 4.5 సంవత్సరాలు గడుస్తా ఉన్నా ఇప్పటి వరకు మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడైనా మమ్మల్ని గుర్తించి మాకు కనీస వేతనం 26,000 అమలు చేయాలని, మండల స్థాయిలో బదిలీలు కల్పించాలని, అదేవిధంగా గ్రామాల్లో రాజకీయ ఒత్తిళ్లు అధికమయ్యి రాజకీయంగా ఫీల్డ్ అసిస్టెంట్లను ఇబ్బంది పెడతా ఉన్నారు, వాటిని అరికట్టాలని, అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో వలసలు పోకుండా కూలీలకు పనులు కల్పిస్తూ తద్వారా ప్రభుత్వానికి మెటీరియల్ రూపంలో కోట్లాది రూపాయలు సమకూరుస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లని ఈరోజు కడుపు కొడుతూ ఉన్నారు. మా బాధల్ని గుర్తించి ఈరోజు ప్రభుత్వం స్పందించి వెంటనే మా సమస్యలు పరిష్కారం చేయాలని, అదేవిధంగా గ్రామాల్లో ఈరోజు అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయంటే ఉపాధి హామీ నిధుల ద్వారా అవి సమకూరుస్తూ ఉన్నాయి. దానికి కారణం ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లు ఎక్కువ మంది కూలీల చేత పనిచేయించి కోట్లాది రూపాయలు సమకూరుస్తా ఉన్నాం. అందుకని ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఫీల్డ్ అసిస్టెంట్ల న్యాయమైన డిమాండ్లని పరిష్కారం చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి మా సమస్యలను పరిష్కారం చేసేదానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జీతాలు పెంచమని జగనన్న కోరుతున్నాము. ఎవరికి పట్టిన జీతాలు పని మనిషికి కూడా 10,000 వస్తున్నాయి, కానీ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లకి 8,000 మరీ ఘోరంగా ఉంది. ఈరోజు ఇంట్లో ఉంటే కూడా బాగలేక వాళ్ళకి కూడా అసలు జీతాలు 2 నెలలకి వాలంటీర్కి టక్కున పడిపోతున్నాయి. అందరికీ జీతాలు కరెక్ట్గా నెలకు పడుతున్నాయి. మరి ఫీల్డ్ అసిస్టెంట్కి 2 నెలలకి ఆ పడే 7,000 8,000 కూడా ఆలోచన చేస్తున్నారు. పడే పెంచమని కోరుకుంటూ జగనన్నని మనం చేసుకుంటున్నాం.